హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలోని శేఖమూరు సెంట్రల్ పార్క్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనకు ఏంటంటే ఇక్కడ వచ్చేసి అమరావతిలో సెంట్రల్ పార్క్ వచ్చేసి మూడు వందల ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి శాఖమూరు రిజర్వాయర్ అయితే మనకు వచ్చేసి యాభై పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. ప్రజెంట్ ఆ శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఇప్పుడు మీకు ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో షెల్టర్స్, ఈ షెల్టర్స్ మొత్తం ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళకి నిర్మించిన షెల్టర్స్ అండి ఇవన్నీ. అలాగే మనకు ఈ శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ కూడా ఆల్రెడీ మొత్తం తవ్వడం అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, అక్కడ ఎదురుగా అయితే మొత్తం నాలుగైదు జేసీబీలు అలాగే లారీలు అయితే చాలా అంటే చాలా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎదురుగా కనిపిస్తుంది చూడండి. ఇదేంటంటే మనకు అక్కడ తవ్విన మట్టినంతా లారీలాగా ఎక్కిస్తున్నట్టున్నారు, మొత్తం అయితే బయటకైతే అయితే తోలేస్తున్నారు. అలాగే మనకు ఈ రౌండ్గా కూడా చూడండి, ఐరన్ మెస్లు వేసి అయితే మొత్తం దాంట్లో కంకర్లు పోసి అయితే పెడుతున్నారు లైన్గా అయితే మొత్తం రౌండ్గా. ఏదైతే ఈ రిజర్వాయర్ తవ్వారో ఈ తవ్విన మొత్తం రౌండ్గా అయితే ఆ ఐరన్ మెస్లతో అయితే అవి కంకర్లు వేసి అయితే పెడుతున్నారు. ప్రజెంట్ ఎలా జరుగుతున్నాయి ఏంటంటే మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ప్రజెంట్ వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి ఈ కంపెనీ ఆర్వీఆర్ వాళ్ళైతే ఈ వర్క్ అయితే చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ అయితే ఇది చూడండి, ఐరన్ మెస్లు ఈ ఈ ఐరన్ మెస్లు అయితే అక్కడ యూజ్ చేస్తున్నారు ఆ కంకర్లు ఐడ వేయడానికి. ప్రజెంట్ ఇలా అయితే నడుస్తుంది ఇక్కడ వర్క్స్ చూడండి. దీనికి మనకు దీనికి ఎదురుగానే మనకు వచ్చేసి విట్ ఏపీ ఉంది. అలాగే మనకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్ కానీ ఉంది. యాక్చువల్గా ఏంటంటే ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది మూడు వందల ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. ఈ మూడు వందల ఎకరాల్లో ఇది వచ్చేసి శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ వచ్చేసి యాభై పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. ఏదైతే తవ్వినప్పుడు కొంచెం వాటర్ అయితే ఊరుతుంది కదా, ఆ వాటర్ని బయటకు పంపించడానికి అయితే అక్కడైతే ట్రాక్టర్ని అయితే యూజ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా ఏపీ విట్టు. అలాగే దీని పక్కన మనకు వచ్చేసి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్ కూడా ఉంటుంది. సో ఐరన్ ఐరన్ మెస్లు చూడండి, మొత్తం అయితే రెడీ చేసుకోన్నారు మొత్తం. చూడండి మొత్తం రౌండ్గా చేసేస్తున్నారండి. యాభై ఎకరాల్లో నిర్మిస్తున్న శాఖమూరు రిజర్వాయర్ మొత్తం ఈ ఐరన్ మెస్లతో అయితే కవర్ చేస్తున్నారు మొత్తం రౌండ్గా. చూస్తున్నారు కదా, యాక్చువల్గా కింద కూడా ఏదో పోసిన పీసి పోస్తున్నారు, ప్రైమరీ కాంక్రీట్ వేసి దాని మీద మొత్తం కవర్లతో కప్పేసి దాని మీద ఈ ఐరన్ మెస్లు అయితే వేస్తున్నారు. ఈ కవర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ ఐరన్ మెస్లు కూడా బాక్సులు బాక్సులు లాగా ఉంది. ఎందుకంటే ఇక దీని మీద ఐరన్ పోసామనుకో కిందకి మొత్తం జారిపోతుంది. డౌన్లో ఉంది కదా, డౌన్ మొత్తం తవ్వినారు కదా రౌండ్గా, దానివల్ల ఏంటంటే దీని మీద ఏది పోసినా కూడా కిందకి వెళ్ళిపోతుంది. అది కిందకి వెళ్లకుండా ఈ ఐరన్ మెస్ అయితే బాక్సులు లాగా అయితే చేసుకోమన్నారు. ఆ బాక్సుల్లో పోసేస్తారు అనుకుంటాను. మొత్తం ఆ బాక్సుల్లో పోసి మళ్ళీ దాని మీద మళ్ళీ నాకు తెలిసి సిమెంట్ కాంక్రీట్ అయితే నీట్గా అయితే చేసేస్తారు.
మొత్తం దాని కింద ఫస్ట్ దాని మీద కాంక్రీట్, ప్రైమరీ కాంక్రీట్ వేసి దాని మీద కవర్తో కప్పి దాని మీద మళ్ళీ ఐరన్ మెస్సలతో అయితే చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ సెంట్రల్ పార్క్లో భాగంగా శాఖమూరు రిజర్వాయర్ అనేది రిజర్స్తున్నారు, మీరు నిర్మిస్తున్నారు. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది యాభై పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాల్లో నిర్మిస్తున్నారు. అలాగే మనకేంటంటే ఈ మూడు ఎకరా మూడు వందల ఎకరాల్లో ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ నిర్మిస్తున్నారు కదా, ఈ మూడు వందల ఎకరాలను కూడా ఒక్కోదానికి కొంత కొంత ఎకరా ఏదైతే నిర్మించారు. అలాగే మనకు ఫ్లవర్ గార్డెన్ కానీ, క్రాఫ్ట్ బజార్ కానీ, లేజర్ షో కానీ, అలాగే అడ్వెంచర్స్ పార్క్ అని, చైల్డ్ అడ్వెంచర్స్ పార్క్ అని, అలాగే బోటింగ్, అలాగే వాటర్ స్పోర్ట్స్ కానీ, త్రీ స్టార్ హోటల్స్ కానీ, అలాగే పార్కింగ్ కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్గా డెవలప్మెంట్కి కొన్ని కొన్ని ఎకరాస్ అయితే కేటాయించున్నారు. చూస్తున్నారు కదా, ఆ మెస్సల్లో మొత్తం నీట్గా కంకర పోసి మళ్ళీ దాని మీద చూస్తున్నారు కదా, అందులో అయితే కంకర్లు అయితే పోస్తున్నారు జేసీబీ. మొత్తం చూడండి, కంకర ఆ మెస్సల్లో పోస్తుంది. ఈ సెంట్రల్ పార్క్ అనేది మూడు వందల ఎకరాలు నిర్మిస్తున్నారు. ఒకవేళ ఇది కంప్లీట్ అయి ఉంటే మాత్రం చాలా అంటే చాలా బాగుండేది. తర్వాత ప్రభుత్వం మారడం వల్ల ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూటమి రావడంతో వర్క్స్ అయితే స్టార్ట్ అయి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆ జేసీబీ తీసుకుపోయి ఆ మెస్సల్లో అయితే ఆ కంకరని అయితే పోస్తుంది. చూస్తాం. అలాగే ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఆ పేపర్ వేసి దాని మీద ఈ ఐరన్ మెస్ వేసి దాని మీద పోసి మళ్ళీ దాని మీద అయితే కప్పేస్తున్నారు. ఆ మెస్తో నీట్గా కప్పేస్తున్నారు మొత్తం. చూస్తున్నారు కదా, మొత్తం నీట్గా అంటే నీట్గా కప్పేస్తున్నారు. ఇదండి ప్రజెంట్ మనకు వచ్చేసి శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన వర్క్స్ అయితే ఈ విధంగా నడుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So thanks for watching.